అవసరంలో ఎనిమిదవ తరగతి వరకు కొనసాగింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదవ సంవత్సరంలో పూర్తి చేశారు. జువాలజీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరో సంవత్సరంలో పూర్తి చేశారు. Education is not just about learning for ఈ మా జీవితం పాటు విద్యారంగంలో గర్వకారణం. ఆయన విద్యార్థులు ఈరోజు సమాజంలో మంచి మంచి స్థానాల్లో ఉన్నారని చూసినప్పుడు ఆయన కృషి ఫలించిందని అనిపిస్తుంది. Guru is not the one who gives answers. ఎలాంటి అతిశయోక్తి లేదు. ప్రధానోపాధ్యాయులు గారికి మరొకసారి మాత్రం ఆనందిస్తున్నాం, గర్విస్తున్నాం. మరియు అలాంటి సారథ్యం మాకు ఎప్పటికీ ఉండాలని ఆశిస్తున్నాం. ఆయన రిటైర్మెంట్ తర్వాత కూడా మాకు ఇంకా మార్గదర్శకులుగా ఉంటారని ఆశిస్తున్నాం. ఈ పదవీ విరమణ అనేటువంటిది కేవలం ఆయన గారికి కాదు, కాబట్టి ఎప్పటికీ ఆయన ఉన్నంత వరకు మనందరికీ తోడుగా నీడగా మనందరికీ ఆశిస్తూ ఆ భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాల్ని, అష్టైశ్వర్యాల్ని, దినదినాభివృద్ధిని. Thank you.
ఈ నెల చివరిలో పదవి విరమణ చేస్తున్నటువంటి మా ప్రియ మిత్రులు విజయ్ కుమార్ సార్ గారికి, వారి కుటుంబ సభ్యులకు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి అతిథులందరికీ పేరు పేరున వందనాలు. విద్యార్థిని విద్యార్థులకు భగవంతుని ఆశీస్సులు. సార్ గురించి మా సిస్టర్ ప్రమేయం చాలా ఉంది. ఏ విధంగానంటే ఇంటిలో అన్ని విధాలుగాను ఆయనకు సహాయ సహకారాలు అందిస్తూ, పిల్లలు కూడా అట్లాంటి వాళ్ళే. ఎక్కడ కానీ వీళ్ళ జీవితం ఇలాగే కొనసాగి అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. తర్వాత మీకందరికీ ఒక విన్నపం ఏమంటే, ఈ తర్వాత మాట్లాడి నేను కూడా తక్కువగానే ముగించినాను. మిగిలిన వాళ్ళందరూ కూడా చాలా మంది ఉన్నారు వక్తలు, కాబట్టి తగిన సమయాభావాన్ని అర్థం చేసుకొని అందరూ తమ ప్రసంగాల్ని కొనసాగించాలని కోరుకుంటున్నాను. Thank you.
కాబట్టి వాళ్ళిద్దరికీ మా తరఫున చిన్ని కానుకలు సమర్పించి నేను బయలుదేరుతాను.
సత్కారం.
అన్యథా భావించద్దండి ప్లీజ్.
ఆ, సారు తొందర వల్ల అనంత వాసుదేవ నాయక్ సార్ గారు హెచ్ఎం మన విజయ్ కుమార్ సారు ఆ, కి సన్మానం చేస్తున్నారు. వేరే ఫంక్షన్లో సార్ పాల్గొ.
ఈ నెల ముప్పై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు రిటైర్ కావాల్సిన విజయ్ కుమార్ గారు ఐదు రోజుల ముందే సన్మాన సభ ఏర్పాటు చేసుకున్నారు.
అర్జునుడి ఆయుధం గాండీవం విల్లు, భీముడి ఆయుధం గద ఎలానో అలాగే ఒక గురువుకి చాక్పీస్ డస్టర్ ఆయుధాలు. తరగతిలో చెరిపివేసి ఎందరికో ఆదర్శ గురువుగా నిలిచిన అపర ద్రోణాచార్యుడికి ఆయుధమాల ప్రశంసమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. క్లాప్స్. అటు పిమ్మట ఇది మా పాఠశాల విద్యార్థులు ఒక ప్రత్యేకమైనటువంటి మాలని తీసుకోవాల్సింది. ముప్పై ఎనిమిది రోజా పూలు మాత్రమే ఉన్నాయి. Thank you sir. కటాక్షం ఎల్ల వేళలా సార్కు ఉండాలని మా విద్యార్థులు మా టీచర్లు తయారు చేసినటువంటి ఆ కరెన్సీ మాలను కూడా స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. క్లాస్ అన్న.
ప్రపంచంలో అన్ని శక్తులు కూడా మనస్సును పట్టి పనిచేస్తాయి. భక్తి, బుద్ధి ఔర్ విశ్వాసం ఉంటే ఈ ప్రపంచంలో ఏదైనా సాధించవచ్చు అనేటువంటి గొప్ప మనిషి మా విజయుడు. ఎస్, ఎక్కడైతే భక్తి ఉంటుందో అక్కడ శక్తి పుడుతుంది, శక్తి నుంచి జ్ఞానం పుడుతుంది, జ్ఞానం నుంచి వైరాగ్యం పుడుతుంది. జీవితము అంటే భక్తి, శక్తి, జ్ఞాన, వైరాగ్యం, ఈ మూడు నాలుగింటిని కలగలిసినటువంటి గొప్ప వ్యక్తి మా విజయుడు. ఎస్, పూర్వజన్మలో మేమిద్దరం కృష్ణార్జునులం. ఎస్, పూర్వజన్మలో, అంతకుముందు జన్మలో ఆయన శ్రీరాముడు కాబట్టి ఇంటిలో తెల్లారితో కూర్చొని రామకోటి రాశాడండి ఆయన. ఎస్, మీకెవ్వరికి తెలియంది, శ్రీరాముడు కాబట్టి ఆ త్రేతాయుగములో రామకోటిని రాశాడు ఆయన. ఆ తర్వాత జన్మలో శ్రీకృష్ణుడుగా జన్మించాడు. ఆ తర్వాత జన్మలో నేను ఇప్పుడు పాదుడైతే ఆయన శ్రీకృష్ణుడండి. ఎస్, ఆయన శ్రీకృష్ణుడండి. ఎస్, అందుకే నన్ను బావ అన్నాడు, అందుకే నన్ను బావ అన్నాడు. కాబట్టి మా బంధం ఎలా ఉంటుందంటే మీరు తెలుసుకోవాల్సిన అవసరమే లేదు. ఎస్, అందుకే గురువే సర్వలోకానాం భిషజే భవయోగినా ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే.
ఉపాస్మహే. గురువులకు దేవుడైనటువంటి, మన విద్యకు దేవుడైనటువంటి హయగ్రీవ స్వామి ఇక్కడ ప్రత్యక్షంగా తిరుగుతూ ఉన్నాడు కాబట్టి ఆయనకు హృదయపూర్వకంగా నమస్కృతులు తెలియజేస్తూ, ఇరవై నాలుగు మంది గురువులలో ఒక్క గురువు అయినటువంటి హయగ్రీవ స్వామి ఇక్కడున్నాడు, ఆయనే విజయ్ కుమార్. అలాగే బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే, దేవతలకు సంతాన భాగ్యం లేదు కాబట్టి దేవతలు ఏం చేశారంటే బొమ్మను తయారు చేసి సరస్వతీ దేవుని సృష్టించాడు. కానీ ఆయన వావి వరుసలు మరిచి ఆయన సరస్వతీ దేవిని భార్యగా స్వీకరించాడు. అలాగే ఈ తప్పు ఈ జన్మలో మా విజయ్ కుమార్ బ్రహ్మదేవుడు కాలేదు, ఆయన ఎప్పుడూ ఈశ్వర ప్రసాదమే. సో మా సరస్వతీదేవికి గుడ్ సెలక్షన్. మా సరస్వతీదేవి విజయుని ప్రేమ ప్రేమించి పెళ్లి చేసుకునిందే కానీ బ్రహ్మదేవుని ఈ జన్మలో అక్కడ బ్రహ్మదేవుడు చేసినటువంటి తప్పును ఇక్కడ ఆమె చేయలేదు. కాబట్టి జ్ఞానానందమయ దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వభూతానాం దక్షిణామూర్తిముపాస్మహే. దక్షిణామూర్తి ఇరవై నాలుగు రకాల విద్యలకు గురువై, ఆ ఇరవై నాలుగు రకాల విద్యలకు గురువే కాబట్టి ఆ ఇరవై నాలుగు విద్యలు కూడా మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్నాయండి. ఇరవై నాలుగు రకాల బ్రాంచెస్ ఉన్నాయి.
చేయాలి, గవర్నమెంట్ గ్రాంట్స్ ఏం లేవు, చేయాలి అని ఒక దశలో అనుకున్నప్పుడు అందరు హెచ్ఎంస్ని పిలిచి మాట్లాడినాము. మాట్లాడినప్పుడు ఏమి కానీ ఒక కామెంట్ అని లేకుండా మేము చెప్పిన దానికి వెంటనే అంగీకరించి ఈరోజు మా ఆఫీస్ స్టాఫ్ అందరూ ఒక చక్కటి బాత్రూమ్ని వాడుకుంటున్నారు అంటే సారు టైల్స్ వేయించడము, నీట్గా ఆ బాత్రూమ్కి అవసరమైనటువంటి ఖర్చు భరించడమే అన్నమాట. కాబట్టి ఏ ఒక్క విషయంలో కూడా అడిగాము అంటే కాదనకుండా ప్రతి ఒక్కరికి కూడా హెల్ప్ చేసేటువంటి మంచి గుణం ఉంది. అటువంటి విజయ్ కుమార్ సార్కి సార్ గారికి అందరూ అన్నీ చెప్పుంటారు. సో భావి జీవితం, ముందున్నటువంటి జీవితము చాలా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో, ఆనందంతో, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలిద్దరూ కూడా చక్కగా సెటిల్ అయిపోయారు. సో ఇంకా ఏ బాధలు బందీలు లేవు కాబట్టి చాలా హ్యాపీగా తన భావి జీవితాన్ని గడపాలని కోరుకుంటూ మరొక చిన్న రిక్వెస్ట్ అందరికీ, మా స్టాఫ్ అందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసినారు అనేసి బ్రైట్గా మరింత బాగుండాలి అనే ఉద్దేశంతో పలమనేరు మండల స్టాఫ్ అందరూ కూడా రండి. ఉంది ఆ మంచి టైము మరింతగా రెట్టింపు కావాలి, మూడింతలు కావాలి, నాలుగింతలు కావాలి, అది ఇన్ఫినిటీగా ఉండాలి అని కోరుకుంటూ ఆఫీస్ స్టాఫ్ అందరి తరపున కూడా ఉంది. కాబట్టి అందరూ సన్మానం.